నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఇప్పుడు ఈ ఆగస్ట్ నెలలో వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి అన్నది ఏ విధంగా ఉండబోతుంది అసలు?
తప్పకుండా అమ్మా. వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు మాసంలో అంటే, పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం, సప్తమంలో గురువు కుజుడు యొక్క సంచారం, అలానే దశమ స్థానంలో వీళ్ళకి రవి బుధ శుక్రుల యొక్క సంచారం, లాభస్థానంలో కేతు యొక్క సంచారం. లాభస్థానంలో కేతు యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, తీర్థయాత్రలు, ధార్మిక కార్యక్రమాలు, కార్యసిద్ధి జరగటం, అలా నూతన వస్త్రాలు కొనుగోలు చేయటం, ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా సానుకూలత జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కేతు యొక్క ప్రభావం వల్ల. జ్ఞానం పెంపొందించడం, జ్ఞానం ఉన్న వ్యక్తులతోటి కలయిక, అంటే ఎమినెంట్ స్కాలర్స్తో తిరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు చేసే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది లాభస్థానంలో కేతు యొక్క ఫలితం వల్ల. మరి వృశ్చిక రాశి వాళ్ళకి ఇక్కడ వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం నాలుగవ స్థానంలో మనకి శని ఉన్నాడు. శని వక్రస్థితిలో ఉండటం వల్ల తృతీయ స్థానం యొక్క ప్రభావం పట్టడం వల్ల సత్ఫలితాలు జరిగే అవకాశం ఉండటం, అలానే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా వేగంగా పూర్తి కావటం, కొన్ని ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరగటం, ముఖ్యమైన అవసరాలన్నీ కూడా వాళ్ళకి తీరిపోతాయి. ఏదైతే మనం ముఖ్యం అనుకుంటున్నామో అవసరాలన్నీ కూడా తీరిపోవటం, కుటుంబంలో స్వపరిణామాలు చే చోటు చేసుకునే అవకాశాలు, ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యం కూడా కొంత మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆనందము, ఉద్యోగంలో ప్రమోషన్లు, విదేశాల్లో ఇల్లు కొనుగోలు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ఉన్నతమైన విద్య, నూతన వ్యాపారాలు, సంతోషకరమైన వార్తలే అనేది ఎక్కువగా ఉండే అవకాశం అనేది వీళ్ళకు ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. అయితే పంచమ స్థానంలో రాహు యొక్క ఫలితం వల్ల సంతానపరంగా ఇబ్బందులు, స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానపరంగా ఇబ్బందులు అంటే వాళ్ళ మీద కొంత దృష్టి పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు కానీ పిల్లల యొక్క సంతానం సంపద ప్రథమం అన్నారు. సంతానం బాగుంటేనే తండ్రి బాగుంటాడు, తల్లి బాగుంటాడు. సంతానం మీద కొంత దృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే స్థానచలనం అంటే ఒక ఇల్లు నుంచి ఇంకో ఇల్లుకు మారుతారు. ఒక ఉద్యోగంలో నిందా ప్రమోషన్ అంటే ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సంతానపరంగా కొంత సంతానపరంగా ఆలోచన పెరుగుతుంది. డబ్బు ఖర్చు చేసేటప్పుడు మటుకు కొద్దిగా చూసుకొని ఖర్చు చేసుకోవాలి. అంటే నష్టం జరిగే అవకాశం అనేది లేదు, వీళ్ళకి లాభం జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయకుండా ఉండటం మంచిది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, అలానే అధిక శ్రమ చేస్తారు, స్థిరత్వం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళకి ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం. సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కార్యసిద్ధి, శారీరకంగా సౌఖ్యం లభించే అవకాశాలు ఉంటాయి. అలానే కొద్దిగా ప్రయాణాలు చేయటం, వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, అలానే వస్త్రలాభం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురువు వల్ల వృశ్చిక రాశి వాళ్ళకు అనుకూలంగా ధనాదాయము, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, నూతన కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి దానిలో కూడా ముందుకు వెళ్ళాలి. రైతులకు కూడా అనుకూలమైన పరిస్థితులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే సప్తమ స్థానంలో కుజుడి యొక్క ఫలితం అనేది ఏ విధ ఏ విధంగా ఉంటుందో చూస్తే ఉదర నేత్ర సంబంధమైన వ్యాధులు, దానితో పాటు వస్తునాశనము, కుటుంబంలో చిన్న చిన్న కలహాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే చిన్న చిన్నవి అంటే భార్యాభర్తల మధ్యలో అనవసరంగా బయటి విషయాలన్నీ తీసుకొచ్చి ఇంట్లో గొడవలు జరగకూడదు, అలానే బంధుమిత్రులతోటి కొంత వైరం వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమ స్థానంలో రవి, బుధ, శుక్రగ్రహాలు అనేవి ఉంటాయి. రవి భాగ్యస్థానంలో ఉండి మళ్ళీ దశమ స్థానానికి మారుతాడు ఆగస్టులో. ఈ దశమ స్థానంలో ఎప్పుడైతే బుధగ్రహం వల్ల కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే అలసత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరితోనో మాట్లాడేటప్పుడు మనకు అపకీర్తి కలగకుండా ఉండటం మంచిది. అలానే భోజనం సమయానికి చేయకుండా అకాల భోజనం, విందు భోజనాలు చేస్తుంటారు కానీ ఒక సమయంలో అకాల భోజనం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొద్దిగా ప్రశాంతతకి మనం చోటు చేసుకొని ప్రశాంతంగా ఉండాలని ఒక ఆలోచనతో ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. దాంతోపాటు దశమ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. అంటే దశమ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావాన్ని మనం చూస్తే వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, బాధ్యతలు బాగా పెరుగుతాయి, వివాహ శుభ కార్యక్రమాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీ పురుషులకు ఎవరైతే ఉంటారో వివాహాల్లో మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నా సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి సుఖము శాంతము అనేది కలిగే అవకాశం ఉంటుంది. సుఖం కలగాలి అంటే ప్రశాంతమైన వాతావరణంలోకి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. దీనికి కొన్ని పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్తే మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటే రాహు యొక్క ఆరాధన చేయాలి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి. దానితో పాటు వీళ్ళు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఆంజనేయ యుద్ధే వాయుపుత్రాయుధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మంగళవారం పూట తమలపాకులతోటి పూజ చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా మీరు పాటించండి, తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.